హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొన్ని మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసానండి. మనం పడేసే వాటితో కూడా చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్, టిప్స్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ అయితే వస్తాయి. వీటితో పాటు అప్పుడప్పుడు ఫన్నీ వీడియోస్ కూడా వస్తాయి. మన ఛానల్ని చూసి సపోర్ట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ అయితే, మనం చపాతీ చేసేటప్పుడు కంపల్సరీగా కొంచెం చపాతీ పిండి అయితే మిగులుతూ ఉంటుంది కదా, దాన్ని అలాగే ఏదైనా దాంట్లో పెట్టేసాము అంటే ఆరిపోయినట్టు ఉంటుంది, అస్సలు మళ్ళీ వాడుకోవడానికి గట్టిగా ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి డబ్బానే కాదు, నార్మల్ ఏదైనా ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, కింద టిష్యూ పేపర్ అయితే వేసి మనం అది పెట్టాము అంటే మనకి ఒక 2-3 డేస్ అలా ఫ్రిడ్జ్లో ఉన్నా సరే అస్సలు గట్టిగా అవ్వదు, ఫ్రెష్గానే ఉంటుంది. టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం చపాతీ కానీ పూరీ కానీ చేసుకునేటప్పుడు ఒకదానిపైన ఒకటి రుద్ది వేసేస్తూ ఉంటాం కదా, అవి తీసి కాల్చేటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటాం. అవి ఒకదానికొకటి అంటుకుపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇంట్లో ఉండే ఏదైనా న్యూస్ పేపర్ కాదే సండే బుక్ ఉంటుంది కదా, అది కానీ లేదు అంటే పిల్లల నోట్ బుక్ అయినా పర్లేదు, ఒక పేపర్ తిప్పి వేసామంటే మనకి చక్కగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇలాంటి సూప్ బౌల్స్ అనేవి వాడుతూ ఉంటాం. ఈ స్పూన్ అనేది అందులో వేసేసాము అంటే లోపలికి పడిపోతుంది. అలా లేకుండా ఈ చిన్న చిట్కా చేశారంటే చక్కగా ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాంటి రబ్బర్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, మనం బయట నుంచి ఏదైనా ప్యాకెట్లు అలా తెచ్చుకున్నప్పుడు వాటిని వేస్ట్గా పడేయకుండా ఒక దగ్గర పెట్టి పెట్టామంటే మనకి చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా వేసి పెట్టామంటే రబ్బర్ కానీ ఆ రబ్బర్ ఆపేస్తుంది కాబట్టి అందులో పడదు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇట్లా మిక్సీకి వేసినప్పుడు ఒక్కొక్కసారి తీయడం మర్చిపోయి ఎక్కువసేపు ఉంచామంటే ఆ మిక్సీ జార్ అనేది అల్లం పేస్టే వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, అదైతే వాష్ చేసేసిన తర్వాత ఒక న్యూస్ పేపర్ని ఇలా రౌండ్గా ఊరికే అట్లా గట్టిగా పిండేసి దాంట్లో కానీ పెట్టి మూత పెట్టి ఒక 10 మినిట్స్ అలా ఉంచేసాము అంటే అందులో ఏదైనా బ్యాడ్ స్మెల్, అల్లం ఏం బ్యాడ్ స్మెల్ కాదు, లేదంటే ఏదైనా నెక్స్ట్ ఐటమ్ ఏదైనా చేయాలి అంటే ఆ స్మెల్ వస్తుంటుంది అంతే. అలా పెట్టాము అంటే మనకి అస్సలు స్మెల్ అనేదే రాదు, చక్కగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇప్పుడంటే వింటర్ సీజన్ కాబట్టి కొంచెం తక్కువ రేట్లోనే ఉన్నాయి, కానీ ఈ సమ్మర్ సీజన్లో నిమ్మకాయలు అనేది చాలా ఎక్కువ రేటు ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం వాటిని అయితే ఎక్కువలో తెచ్చుకొని తక్కువ రేటు ఉన్నప్పుడు ఒక డబ్బాలో వాటర్ అయితే వేసి అందులో నిమ్మకాయలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకి వాడిపోకుండా చక్కగా ఉపయోగపడతాయి, కుళ్ళిపోకుండా చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరింట్లోన గోడలకైతే ఇలా గీసి పెట్టేసి ఉంటారు కదా, వాటిల్ని మనం ఎంతో ఇంకా రెంట్ హౌస్ అయితే, ఈ ఓన్ హౌస్ అయితే పర్లేదు, కానీ రెంట్ హౌస్ అయితే పెయింటింగ్స్ చాలా ఖర్చు అవుతుంది. అలా లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా పోగొట్టేసుకోవచ్చు. వంట సోడా అలాగే నిమ్మకాయ తీసుకొని అందులో బాగా కలిపేసి ఒక బ్రష్ తీసుకొని ఎక్కడైతే గీసున్నారో అక్కడ కానీ మనం నీట్గా రఫ్ చేసాము అంటే చాలా చక్కగా పోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే పిల్లలు ఒక్కొక్కసారి స్కూల్కి వెళ్ళినప్పుడు యూనిఫామ్స్ మీద, లేదంటే పెద్దవాళ్ళు ఆఫీస్కి వెళ్ళినప్పుడు బై మిస్టేక్ గీతలు పడిపోతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఈ టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి, మంచిగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఈ వింటర్ సీజన్ వచ్చిందంటే చాలు డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ అనేది చాలా గడ్డ కట్టిపోతుంది. అసలు ఏదన్నా వస్తువు పెట్టుకోవాలన్నా అస్సలు ఉండదు. అలాంటప్పుడు ఈ చిన్న చిట్కా ఉపయోగించండి. మా ఫ్రిడ్జ్లో చూసారు కదా, లింగంలా వచ్చింది, నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాంటప్పుడు ఒక గ్లాస్ అయితే తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని అందులో పోసాము అంటే త్వరగా కరిగిపోతుందండి అది ఐస్ అనేది. మనకి కరెంటు బిల్లు కూడా చాలా తక్కువ వస్తుంది. ఈ గడ్డ కట్టడం వల్లే కరెంటు బిల్లు కూడా మనకి ఒక్కొక్కసారి చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది కదా. ఈ గడ్డ కట్టడం మళ్ళీ వదలడం దీనికే ఎక్కువ కరెంట్ లాగేసి ఎక్కువ వస్తుంది. ఇలా చేశారంటే కరెంటు బిల్ అనేది కూడా చాలా తక్కువ వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పెన్నులు కంపల్సరీగా అందరూ వాడుతూ ఉంటారు కదా, అయిపోయిన తర్వాత పెన్ క్యాప్స్ అనేవి పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఈ వింటర్ సీజన్ కాబట్టి దోమలు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. మనం దోమల కడ్డీలు వెలిగించుకుంటూ ఉంటాం కదా, వాటిని కింద ఎక్కడైనా పెడితే చిన్నపిల్లలు ఉంటే పట్టుకుంటారని భయంగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ పెన్ క్యాప్కి డబల్ స్టిక్కర్ అయితే అంటించి పిల్లలకి అందని విధంగా పైన అయితే పెట్టేసి ఈ కడ్డీలు దోమల కడ్డీలు పెట్టామంటే మనకి వాళ్ళు పట్టుకుంటానే భయం ఉండదు. కింద ఎక్కడ కూడా గోడలకి ఏదైనా మరకలు అవుతాయి కూడా అనుకోవు, చక్కగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ నచ్చితే. చూసారు కదా, కింద వాళ్ళకి అందకుండా మనమైనా సరే ఎక్కడైనా గబక్కన కింద పెట్టినప్పుడు కాళ్ళు అలా తగులుతూ ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఆయిల్లో ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు నేనైతే పూర్ణాలు చేస్తుంటే ఒక పూర్ణం అయితే ఊడిపోయింది, అంత నల్లగా అయిపోయింది చూసారు కదా. అలాంటప్పుడు దాన్ని వాడుకోలేము ఆయిల్ని ఇంకా. అలాంటప్పుడు ఈ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఒక 2 స్పూన్స్ కొంచెం వాటర్ వేసి పల్చగా కలిపేసుకొని బాగా కాగుతున్న నూనెలో అది కానీ వేసేసాము అంటే మనకి నీట్గా అడుగునున్న ఏ వేస్ట్ ఉన్నా సరే మొత్తం ఆ కార్న్ఫ్లోర్ అనేది ఆ ఆయిల్ని అంతా క్లీన్ చేసేసి నీట్గా వేస్ట్ అంతా కార్న్ఫ్లోర్ తోటి వచ్చేస్తుంది. చూసారు కదా, ఆయిల్ చక్కగా ఉంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ సీజన్లో దోమలు విపరీతంగా ఉన్నాయండి. అసలు పిల్లలకి కుట్టాయంటే దద్దులు పోతున్నాయి, పిల్లలు అయితే ఏడుస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏడవకుండా చక్కగా ఉపయోగపడాలంటే ఈ విక్స్ ఉంటుంది కదా, అదైతే తీసుకుని దద్దులు పోయిన దగ్గర కానీ రుద్దాము అంటే దురద అనేది ఉండదు, చక్కగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి చాకులు అనేవి వాడుతూ ఉంటాం కదా మనం, అవి షార్ప్నెస్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి కప్పు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని రఫ్ చేసామంటే మనకి చక్కగా ఉపయోగపడుతుంది. అసలు షార్ప్నెస్ అనేది బయట ఎక్కడ ఏం చేపించిన అవసరం లేదు. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.